స్వామి వారి యొక్క దేవస్థానంలో నవాన్నిక బ్రహ్మోత్సవంలో ఈ రోజున నాలుగో రోజున ఇవాళ ఏకాదశి ఏనుగు వాహనం కాబట్టి గజవాహనం మీద స్వామివారు లక్ష్మీనారాయణ స్వరూపంలో మరి దర్బారు అలంకారంలో స్వామివారు భక్తులందరికీ దర్శనమిస్తున్నారు.
పవిత్ర గారి టీం ఇటండి, దయచేసి స్టేజ్ దగ్గర ఒకసారి.
గారి యొక్క ఉభయదాత దీనిలో స్వామివారికి విశేషమైనటువంటి ఈ ఉత్సవం జరుగుతున్నది. కాబట్టి భక్తులంతా కూడా స్వామివారిని గజవాహనం మీద, ఎందుకంటే గజేంద్ర మోక్షంలో స్వామివారు 10,000 సంవత్సరాలు తపస్సు చేసి అలవైకుంఠపురంలో నగరంలో అమూల సౌదంబులాపురం అంటే అప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చాట. సిరికింజప్పుడు శంఖ చక్రములు చేదో ఇదంతా ఇప్పుడు ఎవరికి చెప్పకుండా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ గజేంద్రుడిని మనం ఏం చేశాడంటే మోక్షం ఇచ్చాడు. అలాంటి గజేంద్రుడి మీద ఈరోజు మన భావనారాయణ స్వామి వారు ఈ నవానిక బ్రహ్మోత్సవంలో నాలుగో రోజున సాయం పూట అందరికీ కూడా భక్తులకి దర్శనమిస్తున్నారు. మీరందరూ కూడా గజము అంటే ఐశ్వర్యం, గజము అంటే ఐశ్వర్యం. ఎందుకంటే అమ్మవారు గజం పక్కన ఉంటుందన్నమాట. కాబట్టి గజవాహనం మీద ఉన్నటువంటి స్వామిని కనుక మనం దర్శిస్తే అందరికీ ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి ఐశ్వర్య ప్రదాత గజం. కాబట్టి గజం మీద స్వామివారిని దర్శించి అందరూ కూడా చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలు పొందాలని ఆశిస్తూ స్వస్తి.
కలసే జలదే జాతాం కామితార్థ ప్రసూతం రామే హేమా కిరణాక్షే రాజ్యలక్ష్మీ నమామి, శ్రీరాజ్యలక్ష్మీ నమామి.
మరి స్వామివారి ముందు ఆ కోలాటం చేసి మనందరికీ కూడా భజన సమాజం వారికి ఈ దేవస్థానం ఉత్సవ కమిటీ వారు స్వామివారి అందజేస్తున్నారు. భాగధేయై నైవై బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో బ్రాహ్మణేభ్యో వేద విద్యో ఇవేతి సర్వం జయతి. ఆయుద్ధాగ్నే అవిశోషానో కృత ప్రతీకో గుతయో నివేది కృతం వేత్వా మధుచారుగవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిదం నవో నవో భవతి జాయమానో ప్రతిష్టతి. స్వామి అనుగ్రహేణ మనోరథ సిద్ధిరస్తు. దీర్ఘ సుమంగళీ భవ.